Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి కోసం ఈరోజు అయితే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఏంటనుకుంటున్నారా? ఇది మురుమురాల పులావ్ అనమాట. ఎలా చేస్తాను ఏందనేది చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసే ముందు ప్లీజ్ అందరైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది కాబట్టి వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఓకేనా? అలాగే నచ్చితే అయితే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చాలా తక్కువ టైంలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. పెద్దగా హడావుడి లేకుండా పది నిమిషాల్లో ఎవరైనా ఈజీగా చేయొచ్చు అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటనేది చూపిస్తాను చూడండి, ఓకేనా? రెండు చిన్న సైజులో ఉల్లిపాయలు, అలాగే రెండు పచ్చిమిర్చి, రెండు కరివేపాకు కరివేపాకు రెమ్మలు, అలాగే కొద్దిగా కొత్తిమీర అయితే తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని అన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. అలాగే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మనము టిఫిన్స్ చేసేటప్పుడు అయితే మార్నింగ్ చాలా హడావుడిగా ఇడ్లీ, దోశ ఇవన్నీ చేసేటప్పుడు అయితే కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఈ ప్రాసెస్ అయితే ఈ పులావ్ అయితే తొందరగా అయిపోతుంది. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. అప్పుడప్పుడు వెరైటీగా చేసి పెట్టండి పిల్లలకి, ఓకేనా? ఇంకా పచ్చిమిరపకాయలని ఈ విధంగా అయితే తురుముకొని పెట్టుకోవాలన్నమాట. ఆనియన్స్ మీకు ఇష్టం ఉంటే ఇలా నిలువుగా అయినా కట్ చేయొచ్చు, అడ్డంగానైనా కట్ చేసుకొని పెట్టుకోండి, ఓకేనా? అండ్ అలాగే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి, ఓకేనా? అలాగే నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తుంది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా వీటిని అన్నిటిని అయితే మొత్తం అయితే కట్ చేసుకుంటున్నాను చూడండి. ఎక్కువ టైం అనేది అయితే మనకి పట్టదు, పది నిమిషాల్లో అయిపోతుంది, ఓకేనా? ఇంకా వీటిని అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను. అలాగే వీటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక చిన్న సైజు టమాటాను కూడా తీసుకొని కట్ చేసుకోండి. ఎందుకంటే టమాటా వేయడం వల్ల కొంచెం పుల్ల పుల్లగా తగులుతుంది కాబట్టి పులావ్ అనేది సూపర్గా ఉంటుంది. ఒకవేళ మీకు టమాటా ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, దాని ప్లేస్లో మీరు నిమ్మకాయనైనా యూజ్ చేయొచ్చు. అండ్ నిమ్మకాయ వేసినా కానీ టేస్ట్ అనేది బాగుంటుంది, ఓకేనా? ఇక్కడైతే నేను టమాటా తీసుకుంటున్నాను. ఇష్టం లేకపోతే మాత్రం స్కిప్ చేసుకోండి. టమాటా వేస్తే బాగుంటుందని నా ఉద్దేశం, ఓకేనా? అండ్ చాలా అంటే చాలా టేస్టీ వస్తుంది అనమాట టమాటా వేయడం వల్ల. ఇంకా వీటిని అన్నిటిని అయితే ముందుగా అయితే కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు మనకి కావాల్సింది ఏంటంటే ఇవి కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఒక చిన్న సైజు టమాటా, రెండు ఆనియన్స్, అలాగే రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడైతే మరొక గిన్నె తీసుకొని ఒక చిన్న బాక్స్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ నేను బౌల్ లేదు, సో బాక్స్ తీసుకొని దీంట్లోకి అయితే మురుమురాలను అయితే తీసుకుంటున్నాను. రెండు బాక్సులు తీసుకున్నాను. రెండు బాక్సుల మీద ఒక పావు కప్పు, అంటే మొత్తము రెండు రెండు బౌళ్ళ మీద ఒక పావు కప్పు అయితే తీసుకున్నాను మురుమురాలు. వీటిని అయితే ముందుగా వాటర్ పోసి కొద్దిసేపు అయితే పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అందులో మనకి సాల్ట్ అనేది ఉంటుంది కదా, సో అది పోవడం కోసం అయితే కొంచెం మెత్తగా ఉంటుంది కదా, ఆ సాల్ట్ పోవడం కోసం అయితే నేను వాటర్ పోసి ఈ విధంగా తడిపి పెట్టుకున్నాను అనమాట. కొద్దిగా రెండు నిమిషాలు ఇలా అలా వాటర్ పోసి తీసి పక్కన వేయండి. చాలాసేపు అయితే ఉంచకండి, ఎందుకంటే మొత్తము వాటర్ అనేది పీల్చుకుంటుంది మురుమురాలు, ఓకేనా. ఇంక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె పెట్టేసుకొని ఇంక దాంట్లోకి అయితే మనమే పోపు వేయడమే అనమాట. చూడండి ఇక్కడైతే మనకి వాటర్ అనేది అయితే మంచిగా పీల్చుకున్నది. రెండు నిమిషాలు మాత్రమే ఉంచండి మురుమురాలని, ఎక్కువసేపు ఉంచొద్దు, ఓకేనా. ఎక్కువసేపు ఉంచినట్లయితే మొత్తము దగ్గరికి అయిపోతాయి అన్నమాట మురుమురాలు అనేది మనకి. ఇక్కడ చూడండి, నాకైతే నేను రెండు బాక్సులు తీసుకుంటే ఎంత అయిపోయిందో, కొన్ని అయినాయి అనమాట. సో దానివల్ల అయితే మీరు తక్కువ టైం అయితే తీసుకోండి. వాటర్ పోసి వెంటనే కడిగేసి నీళ్ళు వంపేయండి, సరిపోతుంది. ఇంకా రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసేసి మనం ముందుగా కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా, ఇవైతే వేసేసుకోవడమే అనమాట. పచ్చిమిర్చి అలాగే ఒకటి లేదా రెండు స్పూన్ల పోపు గింజలు వేసుకోవాలి, జీలకర్ర, ఆవాలు, అలాగే కొన్ని అదేంటి మిన మినపప్పు వేసుకోండి. మీ దగ్గర శనగపప్పు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇవన్నీ వేయడం వల్ల మనం తినేటప్పుడు అవన్నీ తగులుతుంటే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట పంటికి, ఓకేనా. తర్వాత కొన్ని పల్లీలు, అలాగే కరివేపాకు, కట్ చేసుకున్న ఆనియన్స్ ఇవన్నీ వేసి రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలన్నమాట. మంటని సిమ్లో పెట్టి ఇవన్నిటిని ఉడకనివ్వండి, ఎందుకంటే మనకి హైలో పెడితే ఒకేసారి మాడిపోతాయి కాబట్టి. నేనైతే మ్యాక్సిమం ఏది చేసినా కానీ సిమ్లో పెట్టే చేస్తాను, కర్రీ అయినా ఏదైనా. ఇంకా సిమ్లో పెట్టడం వల్ల ఏంటంటే మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఇంకా ఇవి కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత చిటికెడంతా పసుపు వేసుకోండి. మనకి పసుపు వేయడం వల్ల కలర్ అనేది మంచిగా కనిపిస్తుంది అనమాట, ఓకేనా. ఇక్కడైతే నేను కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. అలాగే తర్వాత అయితే మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా ఉన్నాయి కదా, ఈ టమాటాలు అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. అంటే సాల్ట్ అనేది చాలా తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మురుమురాలలో సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. తర్వాత ఒకవేళ తక్కువైనా కానీ వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే వేసిన. వేసేసి మూత పెట్టుకొని రెండే రెండు నిమిషాలు, ఎక్కువసేపు కాదు, two minutes or one minute మూత పెట్టేసి ఉడకనేస్తే సరిపోతుంది అనమాట, ఓకేనా. ఇక్కడ నేనైతే వన్ మినిట్ పెట్టాను. ఆల్రెడీ మనకి టమాటా అనేది తొందరగా ఉడికిపోతుంది కాబట్టి సాల్ట్ వేయడం వల్ల నేనైతే కొద్దిసేపు పెట్టి తీసేసాను. ఇంకా తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని అది రెండు నిమిష రెండు సెకండ్స్ అయితే ఇలా ఫ్రై చేసేసి తర్వాత మనం తీసుకున్న మురుమురాలను అయితే ఇవైతే వేసేసి మొత్తం అందులో కలిసేలాగా కలుపుకోవడం అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరైతే తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? వేసి మొత్తం కలుపుకోవాలి. ఇంకా చూడండి, ఇక్కడ మనకి చేంజ్ అయితే అయిపోతుంది అనమాట. వైట్గా ఉన్నది ఎల్లో కలర్కి వచ్చేస్తుంది. మనకి అటుకుల ఉప్మా అంటే పులావ్ ఎలా చేస్తారో సేమ్ అదే విధంగా చేసుకోవాలన్నమాట. ఇది కూడా చాలా ఈజీ ప్రాసెస్. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా అవి కలిపేసేసుకొని ఒక ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా సూపర్ ఉంటుంది. మురుమురాల పులావ్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి అక్కడక్కడ పల్లీలు అలాగే మినపపప్పు ఇవన్నీ తగులుతుంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే తప్పకుండా ట్రై చేస్తాను. టేస్ట్ మాత్రం ఆహా, ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసి ఇవ్వమంటారు అనమాట పిల్లలు, అంత బాగుంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే అయితే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి, ఓకేనా? నచ్చితే అయితే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. లాస్ట్ దాకా చూసిన వాళ్ళకు thank you so much friends. Bye. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Bye bye.